Hi, hello, నమస్తే, welcome back to one more video. నన్ను ఫస్ట్ టైం చూసినట్టయితే నా పేరు నందిని అండి. మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఈ రోజు వీడియోలో నేను జాబ్ ఎందుకు మారాను, సో నేను ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి అండ్ కొత్త జాబ్ వెతుక్కోవడంలో నేను ఏ tips ఫాలో అయ్యాను అని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. నేను ఏదో పెద్ద కెరియర్ కోచ్ అయితే కాదు జాబ్ వెతుక్కోవడం ఎలా దీని అన్నిటి గురించి డిస్కస్ చేయడానికి, బట్ నేను ఫాలో అయిన కొన్ని tips మీలో యూజ్ అవుతుంది, మీ మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో అయితే ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. సో ఇంకా డిలే చేయకుండా let's get this video started. So నేను నా జాబ్ మానేయడానికి మెయిన్ రీజన్ ట్రావెల్ అనమాట. ఆల్ ఫైవ్ డేస్ ఆఫీస్ వెళ్ళాలి అండ్ నా office twenty kilometers one way, so daily forty kilometers అనమాట. అండ్ మెట్రో ఫెసిలిటీ అయితే లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ కనెక్టివిటీ చాలా కష్టం ఉందన్నమాట. సో త్రీ ఫోర్ బస్సెస్ మారి దాని తర్వాత టెక్ పార్క్ లోపలికి వెళ్ళడానికే నాకు one and half two kilometers అవుతుంది. సో అగైన్ అది వాక్ చేయాలి. సో ఇవన్నీ చాలా డిఫికల్ట్ గా ఉండింది. So almost two two and half years manage చేశాను, బైక్ లో వెళ్తూ కార్ లో వెళ్తూ. సో అన్ని అయిపోయింది అనమాట. సో దాని తర్వాత అట్ సమ్ పాయింట్ హెల్త్ చాలా ఎఫెక్ట్ అయ్యడం స్టార్ట్ అయింది. సో కాబట్టి నేను ఇంకా పేపర్స్ వేయాలి అని డిసైడ్ అయిపోయి పేపర్స్ అయితే డ్రాప్ చేశాను. కానీ జాబ్ మానేయడానికి ముందు ఒకటి ఏంటి అంటేను, కాస్త నెక్స్ట్ జాబ్ జాయిన్ అయ్యే ముందు ఒక చిన్న బ్రేక్ అయితే తీసుకుందామని అయితే అనుకున్నానండి. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్ గా పరిగెత్తుతూనే ఉన్నాను అనిపించింది నాకు. సో ఫినాన్షియల్ గా ఇండిపెండెంట్ గా ఉండాలి అండ్ జాబ్ ఉండాలి, మనకు అంటూ ఒక రికగ్నిషన్ ఉండాలి. సో ఇవన్నిటి గురించి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను అనమాట. ఆ విషయం మీకు కానీ బాగా తెలుసు. కానీ నాకు ఎప్పుడు నా హెల్త్ చాలా సివియర్ బ్యాక్ పెయిన్స్ స్టార్ట్ అయిపోయింది అండ్ వర్క్ కానీ నేను చాలా హెక్టిక్ ఉండేదన్నమాట. సో ఇంటికి వచ్చి కానీ టూ త్రీ దాకా పని చేయడము అండ్ అగైన్ మళ్ళీ పొద్దున లేచి ట్రావెల్, సో ఇవన్నీ చూసి చాలా టైర్డ్ అయిపోయి ఇంకా బ్రేక్ అయితే తీసుకోవాలి అని అనుకున్నాను. ఎక్స్పీరియన్స్ ఉండేదాని వల్ల ఖచ్చితంగా నెక్స్ట్ జాబ్ మారడం అయితేను పెద్ద కష్టం అయితే కాదు అనే క్లారిటీ అయితే మైండ్లో ఉండిందన్నమాట. అండ్ కమింగ్ టు నేను జాబ్ వెతుక్కోవడంలో ఏ tips ఫాలో అయ్యాను అనేదాన్ని కొన్ని పాయింట్స్ అయితేను మీతో షేర్ చేసుకుంటాను. So first and foremost is clarity ఉండాలన్నమాట. సో ఏ విషయంలో నేను కాంప్రమైజ్ అవుతాను, ఏ విషయంలో నేను కాంప్రమైజ్ అవ్వను. ఫర్ ఎగ్జాంపుల్ నాకు మెయిన్ కమ్యూట్ అనమాట. అంటే కమ్యూట్ నాకు కాస్త ఫీజిబుల్ గా ఉండాలి, క్యాబ్ ఫెసిలిటీ అయినా ఉండాలి, లేదో మెట్రో అయినా ఉండాలి, లేకపోతే హైబ్రిడ్ మోడల్ వర్క్ అయినా ఉంటే సరిపోతుంది అని అయితే అనుకున్నాను. So that was the first priority అనమాట. కొంతమందికి it might be a pay scale. So ఇంత పే ఉంటేనే వెళ్తాను, that is thirty percent and forty percent hike ఉంటేనే నేను ఈ జాబ్ అక్సెప్ట్ చేస్తాను, లేకపోతే ఇంతకన్నా తక్కువ పేకి అయితే I'm not ready to go.
And one more thing is designations అనమాట. సో నేను ఆల్రెడీ ఉన్న డెసిగ్నేషన్ కు నాకు నెక్స్ట్ డెసిగ్నేషన్ ఉంటేనే నేను వెళ్తా. సో ఈ క్లారిటీ వచ్చి వెరీ ఇంపార్టెంట్. అది ఏదైనా కావచ్చు, మీ ప్రయారిటీ అన్నమాట. సో దాన్ని ఫస్ట్ మనము క్లారిటీ అయితే తెచ్చుకోవాలి ఆ పాయింట్ మీద. నెక్స్ట్ వచ్చేసి the moment you decide to quit, so మీకు రీసెర్చ్ అనేది స్టార్ట్ చేసేయాలన్నమాట. మీరు జాబ్ మార్కెట్ ఎలా ఉంది, కంపెనీస్ ఎలా రిక్రూట్ చేసుకుంటున్నాయి, రిక్వైర్మెంట్స్ ఏమి, మీకు ఏదైనా మీ సర్టిఫికేషన్స్ ఏదైనా చేసుకోవాలా, లేకపోతే నాలెడ్జ్ అప్గ్రేడ్ ఏదైనా చేసుకుంటే మీకు జాబ్ అప్లై చేయడంలో లేకపోతేను will it increase your opportunities. So ఇవన్నీ చూసుకొని you have to upskill yourself అనమాట. So this is the next point. Third point వచ్చేసి do you want take a break? So నా కేసులో I wanted to take a break for three months and then apply for a new job. So మీకు అది లేదు, నేను ఇమ్మీడియట్ గానే నేను ఆల్రెడీ జాబ్లో ఉండంగానే నేను ఇంకొక ఆఫర్ పెట్టుకుని దాని తర్వాత ఈ ఆఫీస్లో పేపర్స్ వేయాలి అని డిసైడ్ అయినప్పుడు ఆబ్వియస్లీ రీసెర్చ్ అని చేసిన తర్వాత you will have one or two offers అనమాట. సో ఆ బేసిస్ మీద మీరు ఆఫీస్లో పేపర్స్ వేసి you can move ahead. So already మనకు ఆఫర్ ఉంటేను ఆ ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. అంటే భయం ఉండదు నెక్స్ట్ మంత్ కమిట్మెంట్స్ ఎలా అనేసి. సో దీని గురించి ఆలోచించుకొని పేపర్స్ డ్రాప్ చేయడం అయితే బెటర్. సో నెక్స్ట్ ఇంకా మీ LinkedIn profile and maintaining your connections is very important, especially if you are working in a corporate world. And business ఇలాంటి దాంతో కానీ మనకు కనెక్షన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. బట్ ఇలా మనది ఒక ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్ కు షిఫ్ట్ అయ్యేలాంటి ఒక you know nature ఉన్న జాబ్ మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అందరితోనూ building that rapport and having that connection is very important అనమాట. మన కరెంట్ కంపెనీ వాళ్ళే మనకు నెక్స్ట్ జాబ్ షిఫ్ట్ అవ్వడానికి కానీ హెల్ప్ చేయొచ్చు, ఆర్ వాళ్ళకున్న కనెక్షన్స్ ద్వారా మనకు ఒక జాబ్ ఆపర్చునిటీ రావడం అయితేను ఈజీ అవుతుంది అనమాట. So wherever we're working, having a connection is very important. ఎప్పుడూను though we're not you know immediately looking for a job change, లేకపోతే you know planning to shift, but ఆ ఒక్క connection and you know relationship అందరితో ఒక మంచి బాండ్ పెట్టుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. అందరితో మనము ఫ్యామిలీ లాగా, ఫ్రెండ్స్ లాగా క్లోజ్ గా అయితే వెళ్ళలేమండి. But at least at professional capacity అందరితోనూ ఒక మంచి ర్యాపో బిల్డ్ చేసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. సో నేను ఫస్ట్ జాబ్ మానాలి అని డిసైడ్ అయినప్పుడు నేను ఫస్ట్ మాట్లాడింది నా సీనియర్ తోనే అనమాట. So he was very open for discussion. So నేను ఎప్పుడు తనతో చెప్పేదాన్ని అనమాట, నాకు చాలా హెక్టిక్ అవుతుంది, I'm planning to take a break, planning to take a break అని. బట్ The moment I decided, of course తను కానీ నా డెసిషన్ని రెస్పెక్ట్ చేశారనమాట. And he also gave me some inputs. ఈ సర్టిఫికేషన్స్ చేసుకో, ఇలా కొన్ని కోర్సెస్ చేసుకుంటే యూజ్ అవుతుంది డ్యూరింగ్ your break waste కాకుండా, or see if you can write your C A final. So ఇలాంటి కొన్ని పాయింట్స్ తను కానీ చెప్పారనమాట. బట్ నేను బ్రేక్ అనుకున్నాను కానీ బట్ స్టడీస్ అయితే కంటిన్యూ చేయాలి అని కానీ లేదు ఫైనల్ ఎగ్జామ్స్ రాయాలి అని అయితే ఖచ్చితంగా అనుకోలేదండి. I wanted to take a proper family break and then get back to work అనమాట. సో లీవ్ తీసుకొని అంటే బ్రేక్ తీసుకున్న తర్వాత I started focusing on my health. So చాలా బ్యాక్ ఇష్యూస్ ఉండిందనమాట. అండ్ ఒక మంచి వెకేషన్ కానీ వెళ్ళేసి వచ్చాము. And then I felt that I'm all ready to start the restart my career అనమాట. సో అప్పుడే I started giving the interviews. And ఇంటర్వ్యూస్లో కానీ నేను ప్రిపరేషన్స్ మనకి ఎంత తెలిసినా, మనం ఎంత నాలెడ్జబుల్ అయినా, మనకి ఎంత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నాను, ఇంటర్వ్యూలో వాళ్ళు మనల్ని టెస్ట్ చేసేది మన బేసిక్స్ మీదే అన్నమాట. సో కాబట్టి మన బేసిక్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి ఒక్క ఇంటర్వ్యూకు ప్రిపరేషన్స్ అనేవి చాలా అవసరము. నేను అట్లీస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను. దాని తర్వాతనే I was able to choose the best one among that అనమాట. సో ఇచ్చిన అన్ని ఇంటర్వ్యూస్ అయితే ఖచ్చితంగా మనం క్లియర్ చేయలేము. బట్ అట్లీస్ట్ మనకు ఒక టూ త్రీ కంపెనీస్ పైప్ లైన్లో ఉంటేను మనకి ఏది కావాలో మనం సెలెక్ట్ చేసుకునే పొజిషన్లో అయితే ఉంటాం అన్నమాట. దీనికి కావాల్సిన మెయిన్ ఏంటి అంటే ఇంటర్వ్యూ క్రాక్ చేయడము. సో అది పాసిబుల్ ఎప్పుడు అవుతుంది అంటే మన బేసిక్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు అండ్ మనము కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు. సో మనం ఏం పని చేసాము, ఎలా చేసాము అని వాళ్ళు డైరెక్ట్గా అడగకపోవచ్చు, కానీ థియరటికల్గా మనకు ఏం నాలెడ్జ్ ఉంది అనే దాన్ని వాళ్ళు టెస్ట్ చేస్తారనమాట. So before preparing or before giving the interview, preparations on the basic concepts వచ్చి చాలా important. And updating your LinkedIn profile and maintaining the network. And next వచ్చేసి మనకు ఇప్పుడు జాబ్ అప్లై చేయడానికి చాలా పోర్టల్స్ ఉన్నాయన్నమాట. లైక్ నౌకరీ కానీ అండ్ లింక్డ్ఇన్లో కానీ చాలా పోస్ట్ వస్తూ ఉంటాయి. అండ్ ఫ్రెండ్స్ అండ్ మీ కనెక్షన్స్తో షేర్ చేసుకోవడము that you're looking for a job, మీకు తెలిసింటే ఆపర్చునిటీస్ ఏదైనా ఉంటే రెఫర్ చేయండి అంటూ. అండ్ చాలా దాంతో if you have done any courses, certifications ఏదైనా చేస్తుంటే వాట్సాప్ గ్రూప్స్ అని ఇలా చాలా గ్రూప్స్ ఉంటాయన్నమాట. సో అన్నిట్లో కానీ మీ రెజ్యూమ్ని షేర్ చేయడము. అండ్ రెజ్యూమ్ ప్రిపరేషన్లో కానీ మీ లేటెస్ట్ స్కిల్స్ ఏమున్నాయి, what kind of projects you have worked and me skills దేంతో స్ట్రాంగ్గా ఉన్నాయి, which is what are the types of work that you have handled, ఇవన్నిటి గురించి బాగా డీటెయిల్డ్గా రాసి ఒక మంచి అప్డేటెడ్ రెజ్యూమ్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం always you know important. And ఇప్పుడు చాట్ జీపీటీ అండ్ క్యాన్వా ఇవన్నీ యూస్ చేసి కూడా you can prepare a very good resume అనమాట. So that's the advantage of A I A I I would say. And మీకు ఉన్న నాలెడ్జ్ అంటే complete A I cannot draft what you have done. So me inputs and మీకు తెలిసిన నాలెడ్జ్ను కాస్త మంచి స్క్రిప్టెడ్ లాంగ్వేజ్ కోసం చాట్ జీపీటీ యూస్ చేస్తూను మంచిగా రెజ్యూమ్ అయితే ప్రిపేర్ చేసుకుని వెల్ ప్రిపేర్డ్గా వెళ్ళడం ఇంపార్టెంట్ అనమాట. సో నేను ఫాలో అయినవి ఇవే అనమాట. అండ్ త్రూ కనెక్షన్స్ నాకు అట్లీస్ట్ రెఫరెన్సెస్ అయితే వచ్చాయండి, ఏ కంపెనీస్లో you know openings ఉన్నాయి. టూ త్రీ ఇంటర్వ్యూస్ అయితే ఇచ్చాను, బట్ అవన్నీ ఏది క్లియర్ అవ్వలేదన్నమాట, because they were looking for a little higher positions. So నా ఎక్స్పీరియన్స్కు ఆ పొజిషన్ నేను మీట్ అవ్వడం అవ్వలేదు. బట్ ఖచ్చితంగా నౌకరీలో అప్డేట్ చేశాను నేను. సో దానివల్లనే మంచి జాబ్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము జాబ్ షిఫ్ట్ అయిన వెంటనే definitely you have to again you know మన లింక్డ్ ఇన్లో మన ప్రొఫైల్ నీట్గా మనము డిజైన్ చేసుకోవాలి. అంటే ప్రీవియస్ కంపెనీ ఎక్స్పీరియన్స్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చేశారు అని ఆ కంపెనీ ఎక్స్పీరియన్స్ని క్లోజ్ చేస్తూ నెక్స్ట్ మనము పలానా ప్లేస్లో జాయిన్ అయ్యాము, so this is the role I have play, so ఇలా కొత్త జాబ్ వచ్చింది. సో మన LinkedIn profile up to date పెట్టుకుని ఉంటేను it looks good is one point. Again it opens the doors for you అనమాట. సో నెక్స్ట్ మీరు ఏదన్నా రిలేటెడ్ కోర్సెస్ చేయాలనుకున్నా, సర్టిఫికేషన్స్ చేయాలనుకున్నాను, so all these things will help. ఏదో చాలా నాలెడ్జ్ షేరింగ్ అయిపోయింది అని అనిపిస్తుంది నాకు. సో బట్ యా, ఇదే బేసిక్ పాయింట్స్ అయితే ఇవేనండి. అండ్ నేనైతేనే I'm very much happy. It's almost been a month. So కొత్త కంపెనీ అయితే చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట వర్క్ కానీ. And the team is also very good, మంచి యంగ్స్టర్స్ ఉన్న టీమ్. అండ్ మెయిన్ నాకు commute, so I have metro facility to travel to office. So అది చాలా పెద్ద అడ్వాంటేజ్ అనమాట నాకు. ఇదేనండి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్న ఒక చిన్న పాయింట్స్. సో మీలో ఎవరికైనా ఈ టిప్స్ యూజ్ అయింటేనో please do let me know in the comment section. So ఇంకా దేని గురించి అయినా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకున్నా, లేకపోతే if you want to make want me to make a video on that అనేట్లయితే please do let me know. So నాకు తెలిసిన దాంతో డెఫినెట్గా నా ఇన్పుట్స్ కానీ నా పాయింట్స్ కానీ షేర్ చేసుకోవడంలో అయితే ట్రై చేస్తానండి. అండ్ వన్ మోర్ థింగ్ మర్చిపోయాను, నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితేను please do not forget to subscribe to my channel. Video మీకు నచ్చినట్టయితేను ఖచ్చితంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేను నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. సో మర్చిపోరు కదా సబ్స్క్రైబ్ చేసుకోవడం. So that's all for today's video, guys. Thank you all for watching and I'll see you all in another video. Till then, take care and bye bye.